హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ దాసీపుత్రుడు అనే జాతక కథ. బ్రహ్మదత్తుడు కాశీ రాజ్యాన్ని పాలించే కాలంలో బోధిసత్వుడు గొప్ప ధనికుడిగా పుట్టాడు. ఆయన పెరిగి పెద్దవాడై పెళ్లి చేసుకున్నాడు. కొంతకాలానికి ఒక రోజున బోధిసత్వుడికొక కుమారుడు కలిగాడు. అదే రోజున ఆ ఇంటి దాసీదానికి కూడా ఒక మగపిల్లవాడు పుట్టాడు. వాడికి కటాహకుడు అని పేరు పెట్టారు. ధనికుడి కుమారుడు దాసీపుత్రుడైన కటాహకుడు పెరిగి పెద్దవాళ్లు కాసాగారు. ధనికుడి కుమారుడు చదవడానికి వెళ్ళేటప్పుడు కటాహకుడు అతని పలక, పుస్తకాలు తీసుకుని వెంట వెళ్ళి వస్తూ ఉండేవాడు. ధనికుడి కొడుకు నేర్చుకున్న చదువంతా దాసీపుత్రుడు నేర్చుకున్నాడు. చదువుకున్నవాడని, తెలివైన వాడని కటాహకుడికి పేరు వచ్చింది. అన్నీ ఉండి కూడా తాను నౌకరు స్థాయిలోనే ఉండటం కటాహకుడికి ఎక్కడలేని బాధ కలిగించింది. తన విద్యకు, తెలివితేటలకు తగిన స్థానం సంపాదించాలని వాడికి కోరిక పుట్టి ఇందుకు గాను ఒక ఉపాయం ఆలోచించాడు. కాశీకి కొన్ని కోసుల దూరాన ప్రత్యంత దేశంలో బోధిసత్వుడి మిత్రుడొక లక్షాధికారి ఉన్నాడు. అతనికి తన యజమాని రాసినట్టుగా కటాహకుడొక జాబు రాశాడు. నేను నా కుమారుణ్ణి తమ వద్దకు పంపుతున్నాను. మనము మనము వియ్యమందటం ఉచితంగా ఉంటుందని నా విశ్వాసం. కనుక తమరు మా వాడికి తమ కుమార్తెనిచ్చి వివాహం చేసి తమ ఇంటనే ఉంచుకునేది తీరిక చేసుకుని నేను వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను. ఈ విధంగా ఉత్తరం రాసి కటాహకుడు దాని మీద తన యజమాని ముద్రిక వేసి యజమాని ఖజానా నుంచి తనకు కావలసినంత ధనం సంగ్రహించి ప్రత్యంత దేశానికి వెళ్ళి లక్షాధికారి దర్శనం చేసుకుని ఆయనకు ఉత్తరం అందించాడు. లక్షాధికారి ఉత్తరం చూసి ఉబ్బి తబ్బిబ్బైపోయి కటాహకుడికి తన కుమార్తెనిచ్చి ఒక శుభముహూర్తాన పెళ్లి చేసేశాడు. కటాహకుడికిప్పుడు అంతులేని నౌకర్లు. దుస్తుల విషయంలో, భోజనం విషయంలో, ఇతర విలాసాల విషయంలో అతనికి రాజోపచారంగా జరిగిపోతున్నది. అయినా వాడు నిత్యము ఛీ ఛీ, ఈ ప్రత్యంత దేశ ప్రజలు నాగరికత అన్నదేమీ ఎరగరు. ఇదేం భోజనం, ఇవేం దుస్తులు, ఇంత అనాగరికత ఎక్కడా చూడలేదు అంటూ చీదరించుకునేవాడు. ఈ లోపల బోధిసత్వుడికి కటాహకుడేమైనాడా అనే సందేహం వచ్చింది. అతని జాడ ఎవరికీ తెలిసినట్టు కనబడలేదు. అందుచేత ఆయన అతణ్ణి వెతకడానికి నాలుగు వైపులకు మనుషులను పంపించాడు. వారిలో ఒకడు ప్రత్యంత దేశం వెళ్ళి కటాహకుడు ఒక లక్షాధికారి కూతురును పెళ్లాడి తన పేరు మార్చుకుని తాను ఫలానా కాశీ ధనికుడి కుమారుణ్ణని చెప్పుకుంటున్నట్టు తెలుసుకున్నాడు. ఈ వార్త తెలియగానే బోధిసత్వుడు చాలా నొచ్చుకున్నాడు.
తాను స్వయంగా వెళ్ళి కటాహకుణ్ణి తీసుకువద్దామని ప్రత్యంత దేశానికి బయలుదేరాడు. ఆయన వస్తున్నాడన్న వార్త తెలియగానే కటాహకుడు బెదిరిపోయాడు. అతడు పారిపోదామని ఆలోచించాడు గాని అందువల్ల తనకు నష్టమే గాని లాభం కలగదు. అంతకంటే ఎంతో దయామయుడైన తన యజమానిని మంచి చేసుకోవడమే సరి అయిన పని. తన యజమాని వచ్చి నిజం తెలుసుకొనక ముందే తాను ఆయనను మంచి చేసుకుని జరిగిందంతా చెప్పి క్షమాపణ వేడుకుందామనుకున్నాడు. అయితే తాను యజమాని దగ్గర నౌకరులా ప్రవర్తించడం చూసి అందరూ అనుమానపడవచ్చు. అందుచేత కటాహకుడు తన సేవకులతో, నేను అందరి కొడుకుల వంటి వాణ్ణి కాను. నాకు నా తండ్రి మీద ఎంతో పూజ్యభావం. నేను నా తండ్రి భోజనం చేస్తుంటే పక్కన నిలబడి విసురుతాను. ఆయనకు మంచినీరు అవి నేనే స్వయంగా అందిస్తాను అంటూ తాను నౌకరుగా చేసే పనులన్నీ వర్ణించి చెప్పాడు. తర్వాత కటాహకుడు తన మామగారి దగ్గరకు వెళ్ళి, మా నాన్న వస్తున్నారు, నేను ఆయనకు ఎదురు వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పాడు. లక్షాధికారి సరేనన్నాడు. కటాహకుడు తన యజమానిని అంత దూరాన్నే కలుసుకుని ఆయన కాళ్ల మీద పడి తాను చేసిందంతా చెప్పి తనకు అపాయం రాకుండా కాపాడమని అభయం కోరాడు. బోధిసత్వుడు అభయం ఇచ్చాడు. తర్వాత కటాహకుడు బోధిసత్వుడితో సహా మామగారి ఇంటికి వచ్చేశాడు. లక్షాధికారి బోధిసత్వుణ్ణి చూసి ఆనందపడి, తమరు కోరిన ప్రకారమే మా అమ్మాయిని మీ వాడికిచ్చి పెళ్లి చేశాను అన్నాడు. బోధిసత్వుడు తృప్తిపడినట్టు కనిపించి కటాహకుడితో తన కుమారుడితో లాగే మాట్లాడాడు. తర్వాత ఆయన లక్షాధికారి కుమార్తెను పిలిచి, అమ్మా, నా కుమారుడు నిన్ను సరిగా చూసుకుంటున్నాడా అని అడిగాడు. ఆయనలో మరే లోపం లేదుగాని భోజనం దగ్గర ఆయనకు ఒకటి రుచించదు. ఎన్ని విధాలా మంచి వంటకాలు చేసినా ఏదో ఒక తప్పు పడతాడు. ఏం చేసి ఆయన్ను తృప్తిపరచాలో ఎంత ఆలోచించినా తెలియకుండా ఉన్నది. ఆయన తప్పుపడుతున్నప్పుడు, కోప్పడుతున్నప్పుడు నాకు దుఃఖం ముంచుకు వస్తుంది అన్నది కటాహకుడి భార్య విచారంగా. అవును, వాడు తిండి దగ్గర లోగడ కూడా ఇలాగే నానా తిప్పలు పెట్టేవాడు. అందుచేత ఈసారి వాడు భోజనానికి కూర్చుని ఇది బాగాలేదు, అది బాగాలేదు అన్నప్పుడు ఒక శ్లోకం చదువు. ఆ శ్లోకం నీకు రాసి ఇస్తాను. దాన్ని బాగా కంఠస్థం చెయ్యి. అది చదివావంటే వాడు తప్పులు పట్టడం మానేసి పెట్టినదేదో బుద్ధిగా తింటాడు అంటూ బోధిసత్వుడు ఆమెకు ఒక శ్లోకం రాసి ఇచ్చాడు. బోధిసత్వుడు కొద్ది రోజులు అక్కడ ఉండి కాశీనగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళగానే కటాహకుడు ముందుకన్నా మరింతగా విజృంభించాడు. భోజనం ముందు కూర్చుని వడ్డించిన ప్రతి పదార్థాన్ని నిందించసాగాడు. ఒక రోజున కటాహకుడు ఇలా చీదరించుకుంటూ ఉంటే అతడి భార్య ఈ శ్లోకం చదివింది.
బహుంపి సో వికథేయ అం ఇం జనపదం గతో అన్వాగంత్వాణ దూషేయ భూంజ భోగే కటాహక. అంటే కటాహకుడు అనేక విధాల తిట్లు తిని వేరొక చోటుకు పోయి ఇతరులను దూషిస్తూ సకల భోగాలు అనుభవిస్తాడు. దీని అర్థం కటాహకుడి భార్యకు తెలియదు. కానీ కటాహకుడు మాత్రం తన యజమాని తన పేరుతో సహా తన రహస్యమంతా భార్యకు చెప్పేశాడని భయపడిపోయాడు. ఆ తర్వాత అతడు ఏది వడ్డిస్తే అది తిని సంతృప్తి పడుతూ సుఖంగా కాలక్షేపం చేశాడు. ఇదండి దాసీపుత్రుడు అనే జాతక కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. వెలుగు నీడ అనే చిన్న కథని చెప్పుకుందాం. కోదండరామయ్య పేరు తెలియని వారు రంగాపురం గ్రామంలో ఎవరూ ఉండరు. ఆయన పేరు మోసిన వస్త్రాల వ్యాపారి. చిన్నతనం నుంచి వ్యాపారంలో అనుభవం గడించి ఎంతో డబ్బు, కీర్తి ప్రతిష్టలను సంపాదించాడు. అంత డబ్బున్నా ఆయన సాధారణ జీవితం గడుపుతుండేవాడు. సాదాసీదా నూలు వస్త్రాలు ధరించేవాడు. అతి సాధారణ భోజనం చేసేవాడు. అలాగని ఆయన పిసినారి కూడా కాదు. అవసరమైన సందర్భాల్లో తగిన విధంగా ఖర్చు పెట్టేవాడు. ఆపదలో ఉన్న మిత్రులకు, పేదవాళ్లకు ధన సహాయం చేస్తూ ఉండేవాడు. కోదండరామయ్య దగ్గర ఎంతో కాలం నుంచి పనిచేస్తూ వస్తున్న రంగయ్య ఎన్నోసార్లు తన మనసులోని సందేహం కొద్దీ, అయ్యా, తమకేం తక్కువ? జీవితం అనుభవించడానికే గదా ఉన్నది. మీరెందుకు విలాసంగా ఖర్చు పెట్టి ఆనందంగా ఉండరు అని అడిగేవాడు. కానీ కోదండరామయ్య బదులు చెప్పకుండా నవ్వి ఊరుకునేవాడు. ఇలా ఉండగా అనుకోకుండా ఒకసారి కోదండరామయ్యకు వ్యాపారంలో పెద్ద నష్టం వచ్చింది. ఊహించని ఈ నష్టం కారణంగా ఆయన సర్వస్వం కోల్పోయాడు. ఈ స్థితిలో తన యజమానిని చూసి రంగయ్య గుండె చెరువయ్యింది. అతడు, అయ్యో, ఎంతో ధనవంతుడిగా బ్రతికిన మీరు ఇప్పుడు ఒక పేదవాడిలా ఎలా బ్రతకగలరు అన్నాడు ఎంతో విచారంగా. దానికి కోదండరామయ్య చిరునవ్వు నవ్వి, రంగయ్య, నేను ధనవంతుడిగా ఎప్పుడూ జీవించలేదు. బాగా డబ్బున్నప్పుడు కూడా పేదవాడిలాగానే బ్రతికాను. సుఖం ఒక చుట్టం, కష్టం మరో చుట్టం. జీవితంలో కష్టసుఖాలు వచ్చే పోయే చుట్టాల వంటివి. అవి వస్తాయి, పోతాయి. బ్రతుకు వెలుగునీడల సమ్మేళనం అన్నది వాస్తవం. డబ్బున్నది కదా అని విలాసవంతంగా బ్రతికితే అది లేని రోజుల్లో బ్రతుకు నరకప్రాయంగా అనిపిస్తుంది. పరిస్థితి బాగున్నప్పుడు కష్టాలలో ఉన్నవారికి సాయపడ్డాను. వాళ్ళల్లో కొందరు నాకిప్పుడు సాయంగా ఉన్నారు. ఇక నష్టాల సంగతంటావా, వ్యాపారంలో లాభనష్టాలు మామూలే అన్నాడు. ఆ తర్వాత కొద్ది కాలానికే కోదండరామయ్య నష్టాల నుంచి బయటపడి తిరిగి ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. ఇదండి వెలుగు నీడ అనే కథ.
ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.